ఓం శ్రీమాత్రే నమః. కన్యా రాశి వారికి ఆగస్టు 19, 20 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ కన్యా రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కన్యా రాశి వారికి ఆగస్టు 19, 20 తేదీల్లో అయితే ఒక స్త్రీ వల్ల మీకు ఊహించని మార్పులు అయితే రాబోతున్నాయి. కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కన్యా రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి బుధుడు. అలాగే ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కుటుంబంతో, స్నేహితులతో, బంధువులతో అందరితో కలిసిమెలిసి ఉండే తత్వం వీరికి ఉంటుంది. అందరినీ కలుపుకునే తత్వం అయితే వీరికి ఉంటుంది. ఈ రాశి వారు చాలా నిజాయితీ పరులు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడతారు. కానీ వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడతారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ కన్యా రాశి వారు అయితే ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. పట్టుదలను అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. తన పక్కనే ఉన్న వారిని ఎప్పుడు సంతోషంగా ఉండేలా వీరు చూసుకుంటూ ఉంటారు. ఎక్కువ వీరు హాస్యత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. మంచి క్రమశిక్షణను కూడా వీరు కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి ప్రత్యేక స్థానాన్ని వీరు ఏర్పరచుకుంటారు. వీరికి జాలి గుణం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అయితే ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఏదైనా చేస్తారు. ఎదుటివారు ఏదైనా కష్టాల్లో ఉంటే వీరు సహాయం చేసే విషయంలో అయితే ముందుంటారని చెప్పుకోవచ్చు. మంచి వ్యక్తిత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. దైవాన్ని వీరు ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం సంఘంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం అనేది వీరికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఈ రాశి వ్యక్తులు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు వీరినే మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు అయితే ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం దైవం యొక్క అనుగ్రహం వీరిపై ఎప్పుడూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. దానివల్ల వీరు ప్రతి పనిలో అయితే విజయాలను అయితే పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ కన్యా రాశిలో జన్మించిన వారికి మాత్రం ఆగస్టు 19, 20 తేదీల్లో అయితే ఒక స్త్రీ వల్ల మీకు ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. ఈ 2 రోజులు అయితే మీకు గోచారం గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీరు సంతానానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు అయితే ఫలించే అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రతి దాంట్లో విజయాలను మీరు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే తప్పకుండా లభిస్తుంది. అదృష్టం అయితే మిమ్మల్ని వరించబోతుంది. ఏ పని చేసినా కానీ మంచి లాభాలు చూస్తారు. ఈ సమయంలో జీవితంలో కొత్త పనులు ప్రారంభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు అనుకున్నట్టు మీ జీవితం అయితే ఉండబోతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో, ఈ రాశి విద్యార్థులకు అయితే ఈ సమయంలో మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. వ్యాపారం చేసేవారికి వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బులు ఎక్కువగా సంపాదిస్తారు. ఈ సమయంలో ఉద్యోగస్తులకు అయితే మంచి సమయం. మీకు ఈ సమయంలో ఉద్యోగంలో జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో కెరియర్ గురించి చూసినట్లు అయితే కొత్త ఉద్యోగ లేదా పదోన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. పనిలో కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం కూడా ఉన్నాయి. ఈ సమయంలో ఆర్థికంగా మీరు మంచి లాభాలు పొందే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అయితే ఖర్చులను మీరు నియంత్రించుకోండి. అలాగే కుటుంబ విషయానికి వచ్చినట్టు అయితే వీరికి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అలాగే బంధువులతో బంధాలు కూడా మెరుగుపడతాయి. ఈ సమయంలో మీకు ఆరోగ్యం గురించి చూసినట్లు అయితే ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఈ సమయంలో శ్రమ కూడా అధికంగా ఉంటుంది. ఈ సమయంలో అయితే ప్రేమలో ఉన్న వారికి మాత్రం సంతోషకరమైన సమయం ఇది. కొత్త బంధాలను మీరు ఏర్పరచుకుంటారు. వ్యాపారస్తులకు ఇది సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. పోటీ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ 2 రోజుల్లో మీరు పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీకు శ్రమ అధికంగా ఉంటుంది. మీ ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోండి. టైంకి నిద్ర, ఆహారం తీసుకోండి. అలాగే ఈ సమయంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీకు గురుడి వల్ల అనేక రంగాల్లో కొత్త అవకాశాలు రాబోతున్నాయి. అనేక రంగాల్లో మీరు ప్రశంసలు కూడా అందుకునే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే ప్రతి పనుల్లో విజయాలు సాధిస్తారు.
ఉద్యోగంలో ఉన్న వారికి మాత్రం ఈ సమయంలో జీతాలు పెరుగుతాయి. అలాగే ప్రమోషన్లు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెట్టుబడులు పెట్టే దాంట్లో మీరు ఆసక్తి చూపుతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ కన్యా రాశి వారు మాత్రం ఎవరైతే ఉన్నారో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ సమయంలో ఎప్పటి నుంచో మీరు వివాహ ప్రయత్నాలు చేసే వారికి మాత్రం ఈ సమయంలో మీరు కోరుకున్న స్త్రీ మీ జీవితంలోకి అయితే రాబోతుంది. మీరు అనుకున్నట్టుగానే మీ ఆలోచనకు తగ్గట్టు మీ జీవిత భాగస్వామి అనేది మీకు లభించే అవకాశాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.